ప్రకాశం ప్రజల సాగు త్రాగునీరు కష్టాలకు ఎన్కార్డు వేసే Veligonda Project రెండు వేల ఇరవై ఆరులోగానే పూర్తి చేసి జిల్లా ప్రజలకు అంకితం చేస్తామని తాజాగా మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటించారు. ఇక ఇటీవల మొంథా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న వెలిగొండ ఫీడర్ కెనాల్ను ఇరిగేషన్ నిపుణుల బృందంతో కలిసి మంత్రి పరిశీలించారు. ఇక టెన్నెల్ రెండులో చేరిన వరద నీటిని బయటకు పంపుతున్న పనులను మంత్రి పరిశీలించారు. మరి తన పర్యటనలో భాగంగా మంత్రి ఏం చెప్పారు? పూల సుబ్బయ్య Veligonda Project పనులు ఎంతవరకు వచ్చాయి? ముంపు గ్రామాల ప్రజలకు ఇచ్చిన హామీల మాటేంటి? అసలు పనులు జరగటం లేదని ప్రతిపక్షాల ఆరోపణలో ఎంత వాస్తవం ఉంది? ఇక వీటన్నిటిపై మా ప్రకాశం జిల్లా కరెస్పాండెంట్ షేక్ సలాం లైవ్లో వివరాలు అందిస్తారు. సలాం, చెప్పండి, అసలు ఆ ఫీడర్ కెనాల్ ఎనిమిది వందల యాభై మీటర్ల వద్ద గండి పడింది కదా, మరి నీటిని తొలగించే పనులు ఎలా సాగుతున్నాయి?
Good morning Shravani.
సలాం, చెప్పండి.
ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాకు జలప్రసాదినిగా వెలుగొండ ప్రాజెక్టును మనం చెప్పుకోవచ్చు. అంటే ఇటీవల వచ్చినటువంటి మెంతా తుఫాన్ ధాటికి అంటే Veligonda Project పనులకు కాస్త జాప్యం జరిగిందని మనం గ్రహించవచ్చు. అంటే ఫీడర్ కెనాల్ ఎనిమిది వందల యాభై మీటర్ వద్ద, అదేవిధంగా వంద అడుగుల పొడవున ముప్పై అడుగుల లోతున అక్కడ గండి ఏర్పడింది. దీనితో అదే అదే విధంగా జంట సొరంగాల్లోకి సైతము తొమ్మిది కిలోమీటర్ల చొప్పున నీరు సైతం చేరింది. దీనితో ఇదే విషయాన్ని తెలుసుకున్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు హుటాహుటిన అంటే తుఫాను అనంతరము ఆ, స్థానిక అధికారులతో సమీక్ష జరిపించి అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టును తాజాగా సందర్శించారు. అయితే Veligonda Project అనేది ప్రకాశం జిల్లాకు అసలు ఒక వరం లాంటిది. అంటే దీన్ని ఎప్పటి నుంచో పూర్తి చేయాలనేటటువంటి కాన్సెప్ట్ అనేది ఎప్పటి నుంచో ఉన్న ఉంది సీఎం చంద్రబాబు నాయుడుకు. అయితే ముప్పై ఏళ్ల కింద ముప్పై ఏళ్ల క్రితం సీఎం చంద్రబాబు ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టుకు భూమి పూజ చేశారు. అప్పటి నుండి ఇది ఇదే విధంగా Veligonda Project పూర్తవుతుంది పూర్తవుతుంది అనేటటువంటి ఆ ఆలోచనలోనే అలాగే వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చిన అనంతరము ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి స్థాయిలో పూర్తి చేసి ఆయకట్టు భూము అంటే సుమారు మనకు నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల ఎకరాల ఆయకట్టు భూములకు ఈ యొక్క ప్రాజెక్టు నుండి నీరు అందేటటువంటి అవకాశం ఉంది. అలాగే తొంభై ఐదు వేల నుండి లక్ష పదివేల మంది రైతులకు ఈ యొక్క Veligonda Project ద్వారా సాగునీరు అందేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఎందరో రైతన్నులకు సాగునీరు అందించేటటువంటి Veligonda Project పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరము యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది. అయితే ఈ నేపథ్యంలో మెంతా తుఫాన్ రావడంతో అక్కడ Veligonda Project పనుల్లో కాస్త జాప్యం జరిగింది. అయితే ఇదే విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇరిగేషన్ శాఖ అధికారుల ద్వారా తెలుసుకున్నటువంటి మంత్రి నిమ్మల రామానాయుడు తాజాగా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గమనించి వెంటనే అక్కడ వెలిగొండ టన్నెల్ అంటే ఏదైతే జంట సొరంగాల్లోకి చేరినటువంటి తొమ్మిది కిలోమీటర్ల చొప్పున చేరినటువంటి నీటిని వెంటనే తొలగించాలని ఆదేశించారు.
జాగ్రత్త.
అదేవిధంగా ముప్పై అడుగుల లోతులో పడినటువంటి గండిని సైతం గమనించారు.
ఆ, అవును. ఏంటి అప్డేట్ అప్డేట్ రాలేదంటున్నా?
గమనించి అక్కడ ఉన్నటువంటి అధికారులకు పలు సూచనలు సైతం జారీ చేశారు. అలాగే భవిష్యత్తులో అంటే భవిష్యత్తులో ఏదైనా సరే వర వరదలు వచ్చినప్పుడు ఈ feeder canal C C wall lining నిర్మాణంతో పాటు దానికి సంబంధించి పూర్తి ప్రణాళిక డిజైన్స్ అప్రూవ్ చేయాలని సైతము, అంటే భవిష్యత్తులో తుఫానుల సమయంలో సైతము ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా లైనింగ్ వాల్ను ఏర్పాటు చేసేందుకు సైతము దానికి అప్రూవల్ చేయాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకు ఆదేశించడం జరిగింది. అయితే ముప్పై ఏళ్ల కిందట చెప్పండి,
సలాం సలాం అసలు ఆ ఫీడర్ కెనాల్ పనులు ఎప్పుడు మొదలు పెడతారు?
ఆ సాధ్యమైనంత త్వరగా ఇప్పుడు ఆ టన్నెల్ టూ అంటే మనకు టన్నెల్ టూలో వచ్చేసి మనకు నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్ల లైనింగ్ పనులు, అదేవిధంగా బెంచింగ్ పనులు చేయడంతో పాటు టీబీఎం కూడా తొలగించాల్సి ఉంది. వీటి అనంతరము ఆ యొక్క పనులు సైతం ఇప్పుడు ఫీడర్ కెనాల్ లైనింగ్ పనులు ఇవన్నీ ప్రారంభమయ్యేటటువంటి అవకాశం ఉంది. అయితే దీనికోసమే ఈ యొక్క లైనింగ్ పనుల కోసమే ఇటీవల నాలుగు వందల యాభై ఆరు కోట్లతో ప్రభుత్వం టెండర్లకు సైతం పిలిచింది. అయితే ఈ ఈ టెండర్ల ప్రక్రియను కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశించారు. ఏది ఏమైనప్పటికీ ప్రకాశం జిల్లాకు జలప్రసాదిని అయినటువంటి వెలుగొండ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు ఆఖరి నాటికి పూర్తి చేస్తామని చెప్పేసి మంత్రి నిన్న మరోసారి పునరుద్ఘాటించారు. అంతేకాకుండా ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టుకు మొత్తము అంటే మొత్తము ఏడు కాలనీలు అంటే ఏదైతే ముంపు వాసులు ఉన్నారో, నిర్వాసితులు ఉన్నారో వారి కోసము ఏడు కాలనీలు నిర్మించాలని నాడు నిర్ణయించడం జరిగింది. వాటిలో ఇప్పటికీ నాలుగు కాలనీలను నిర్ణయించారు. మరో మూడు కాలనీలను నిర్ణయించ ఇప్పుడు నిర్మించాల్సి ఉంది. అయితే మరో విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి వెలుగొండ నిర్వాసితులకు తొమ్మిది వందల కోట్ల పరిహారం అందించాల్సి ఉంది. ఈ ప్రక్రియను కూడా అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నాటికి చివరి నాటికి ఎట్టి పరిస్థితుల్లో వెలుగొండ ప్రాజెక్టు నుండి ఆయకట్టు భూములకు సాగునీరు అందిస్తామని, అదేవిధంగా ఏదైతే నిర్వాసితులు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అంటే పరిహారం రాకుండా, అదేవిధంగా కాలనీలు నిర్మాణం పూర్తి కాకుండా ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ యొక్క సమస్యను కూడా తాము పరిష్కరిస్తామని చెప్పేసి మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పడం జరిగింది.
సలాం, ప్రస్తుతం అసలు రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఆ ప్రస్తుతం రిటైనింగ్ వాళ్ళ నిర్మాణ పనులకు సాధ్యమైనంత త్వరగా ప్రారంభించాలని చెప్పేసి నిన్న నిమ్మల రామానాయుడు చెప్పారు. అంటే ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు సైతం ఆవేదన వ్యక్తం చేశారట. అంటే ఏదైతే తుఫాను దాటికి ఏదైతే పనులకు జాప్యం జరుగుతుందో, తాను ముప్పై ఏళ్ల కిందట చేసినటువంటి భూమి పూజ చేసినటువంటి Veligonda Project ఇంకా పూర్తి కాకపోవడము అనేటటువంటి విషయాన్ని లేవనెత్తి సీఎం చంద్రబాబు సైతం ఆవేదన వ్యక్తం చేశారట. అందుకే రిటైనింగ్ వాళ్ళు ఎంతసేపు మీరు సాధ్యమైనంత త్వరగా అంటే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని చెప్పేసి మంత్రి ఆదేశించడం జరిగింది. ఇదే ఇదే తరహాలో సైతము స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, అంటే ఎవరైతే అధికారులు ఉన్నారో వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి వారు సైతము తమ సంబంధిత సిబ్బందికి సైతము సాధ్యమైనంత త్వరగా ఈ యొక్క పనులు పూర్తి కావాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వము డెడ్ లైన్ ఏర్పాటు చేసుకుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు చివరిలోగా పూర్తి స్థాయిలో Veligonda Project ద్వారా ఆయకట్టు భూములకు రైతులకు ఆ సాగునీరు అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఉంది. కాబట్టి ఆ స్థితిలోనే అధికార యంత్రాంగం సైతం పనిచేయాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత త్వరగా పనులు సైతం పూర్తి అవుతాయని మనం చెప్పవచ్చు.
సలాం, మరి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్ అయితే జాతికి అంకితం చేశారు ఈ Veligonda Project. కట్ చేస్తే ఇప్పుడు Veligonda Project పనులు జరగటం లేదని కూడా ఆరోపిస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూడాలి?
అంటే ప్రస్తుతం ఇదే విషయాన్ని నిన్న ఆ Veligonda Project పర్యటన సమయంలో ఇదే విషయాన్ని మంత్రి నిమ్మల రామానాయుడు కూడా పునరుద్ఘాటించారు. అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏ పనులు పూర్తి కాకుండానే Veligonda Project పూర్తి చేసినట్లు, జాతికి అంకితం చేసినట్లు చెప్పడం జరిగిందని, ఇది ప్రజలను, ఇక్కడ ఉన్నటువంటి రైతులను, స్థానిక ప్రజలను వంచినట్లే చెప్పేసి వైసీపీని ఉద్దేశించి, అంటే మాజీ సీఎం జగన్ ను ఉద్దేశించి ఇక్కడ మంత్రి విమర్శించారు. ఇక్కడ ఎటువంటి పనులు పూర్తి చేయకుండా, ఆ ఆయకట్టు భూములకు సాగునీరు ఇవ్వకుండా, ఏదైతే నిర్వాసితులకు ఇవ్వాల్సినటువంటి పరిహారం అందించకుండా ఈ ఇదే తరహాలో ఆ తూతూ మంత్రంగా నాడు వైసీపీ ప్రభుత్వ హయాంలో Veligonda Project పూర్తయింది అని చెప్పేసి నమ్మబలికేటటువంటి నమ్మ నమ్మబలికేటటువంటి పరిస్థితిని వైసీపీ చేసిందని చెప్పేసి నిన్న మంత్రి నిమ్మల రామానాయుడు సైతము విమర్శించారు. విమర్శించిన అనంతరం తాము అలా కాదు, మేము రెండు వేల ఇరవై ఆరు చివరిలోగా తాము ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేస్తామని చెప్పేసి మంత్రి నిమ్మల రామానాయుడు ఇదే విషయాన్ని మరోసారి క్లారిటీ ఇవ్వడం జరిగింది.
Right Salam, thanks for the updates.